ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల రావడం వెనక అటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ దగ్గర నుండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, కేవీపీ రామచంద్రరావు గారి దగ్గర నుంచి మొత్తం ఒక టీం పనిచేసింది అని ఫస్ట్ నుంచి ఓపెన్ అయినటువంటి డిస్కషన్, అందరికీ దాని మీద ఒక క్లారిటీ కూడా ఉన్నట్లుగానే ఉంది. అండ్ ఆ తర్వాత బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఏపీసీసీ అధ్యక్షురాలిగా తను మొదటి రోజు నుంచి ఈ సెకండ్ వరకు కూడా ప్రతి అడుగు చంద్రబాబు నాయుడు గారికి ఆలోచనలకు ఆయనకి ఏది మేలు జరుగుతుందో ఆ దిశగానే షర్మిల గారు అడుగుపడుతూ ఉంది. ఆమె మాట్లాడే ప్రతి మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా డ్యామేజ్ చేయాలి, చంద్రబాబు గారికి ఎట్లా ఫేవర్ చేయాలి, కంప్లీట్గా ఇదే స్క్రిప్ట్, ఇదే మైండ్ తోటి ప్రతి మాట ప్రతి అడుగు పడుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే కథ పక్కన పెట్టండి, ఇప్పటికిప్పుడు అది సాధ్యం కాదు అని కూడా ఆమెకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి, తనను టార్గెట్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారిని అధికార పీఠానికి దగ్గర చేయాలి. ప్రతి అడుగు ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఓటు బ్యాంకు బలంగా ఉంటుందో ఆమె ప్రతి మాట దాన్నే టార్గెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారికి కొన్ని నియోజకవర్గాలు కంటగింపుగా మారాయి. ఆ కంటగింపుగా మారిన నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసి తద్వారా చంద్రబాబుకు ఫేవర్ చేసే విధంగానే ఆమె కొందరితో మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. తాజాగా కూడా చూడండి, గన్నవరం చంద్రబాబు నాయుడు గారికి మింగుడుపడని నియోజకవర్గాల్లో అది ఒకటి. కారణం ఏంటి అంటే వల్లభనేని వంశీ టీడీపీ నుంచి గెలిచి వైసీపీ వైపు మద్దతుదారుగా ఉన్నారు అని. ఆ తర్వాత జరిగిన కొన్ని కొన్ని పరిణామాలు వల్లభనేని వంశీ అంటే టీడీపీకి ఏ స్థాయిలో కోపం ఉందో మనకు తెలుసు కూడా. సో ఈ క్రమంలో గన్నవరంలో వైసీపీలో ఉన్న యార్లగడ్డ వెంకట్రావు 2019లో పోటీ చేసిన వ్యక్తి టీడీపీలోకి వెళ్ళిపోయారు. అక్కడ ఇంకో వైకాపా వర్గంగా ఉన్నటువంటి దుట్టా రామచంద్రరావు, సో తనకు వంశీకి పడట్లేదు. ఇప్పుడు షర్మిల నేరుగా దుట్టా రామచంద్రరావు ఇంటికే వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి రండి, అన్ని విధాలు అండగా ఉంటాము అని చెప్పి ఆయనకు ఏమేం ప్రామిసులు చేశారో తెలియదు. బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ కూడా ఆమె చెప్పేది ఏంటి, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరుతారు తను అని ప్రకటిస్తాను, తను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అని చెప్పి అన్నారు. అంటే అక్కడ దుట్టా రామచంద్రరావు తనను ఇటువైపు లాగేసుకోవడం, అంటే అక్కడ వైకాపా నుంచి పనిచేసినటువంటి పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు టీడీపీలోకి పోయారు. దుట్టా రామచంద్రరావు గారిని ఇటు సైడ్ వచ్చేస్తే వల్లభనేని వంశీ టీడీపీలో ఆయనకున్న వర్గం వ్యతిరేకంగా ఉంది, వైసీపీలో ఉన్న వాళ్ళు ఇట్లా చీల్చేసి తద్వారా అల్టిమేట్గా టీడీపీకి మేలు జరిగే కంప్లీట్ ప్లాన్.
నెక్స్ట్ ఈరోజు మోస్ట్ ప్రాబబ్లీ గుడివాడకు సంబంధించి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటికి కూడా ఈమె వెళ్ళబోతూ ఉన్నారు. వాళ్ళను కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించబోతున్నారు. సో that అక్కడ కూడా వైసీపీకి డ్యామేజ్ ఎలా చేయొచ్చో మొత్తం ఆమెకు అందినటువంటి పేర్లు, స్క్రిప్ట్ అవన్నీ అంటూ ఉంటాయి కదా, దాని ప్రకారం ముందుకు వెళ్తూ ఉండడం. అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు కూడా వైకాపాని ఎట్లా దెబ్బతీయాలి, జగన్ను ఎలా ఇబ్బంది పెట్టాలి, చంద్రబాబుని ఏ విధంగా అధికార పీఠానికి దగ్గర చేయాలి, ప్రతి మాట, ప్రతి అడుగు, ప్రతి కలయిక, ప్రతి ఫోన్ కాల్ ఆ దిశగానే వెళ్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు జగన్కు వ్యతిరేకంగా కలిసి పనిచేస్తున్నటువంటి గ్రూప్లో విజయవంతంగా తాను కూడా లాంచ్ అయ్యారు. లాంచ్ అయిన తర్వాత మీ అందరికంటే నేనే రేస్లో ముందుంటాను, చూడండి నా దెబ్బ ఎక్కువ పడుతుంది జగన్, ఆమె భాషలో జగన్ రెడ్డి, తర్వాత మార్చుకున్నారంట జగన్ మోహన్ రెడ్డి లేకుంటే జగన్ అన్నను అంటూ ఉన్నారు. సో నా దెబ్బ ఎంత బలంగా పడుతుందో చూడండి అని చెప్పి జగన్ గారి వ్యతిరేక గ్రూపుల్లో నేనే క్వీన్, నేనే కింగ్ అని చెప్పి, ఎందుకంటే తన మెంటాలిటీ కూడా ఆ విధంగానే ఉంటుందిగా. తెలంగాణలో నియంత్రణ దించేసా, ఈమె పోటీ చేసింది లేదు, కనీసం అక్కడ అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈమెకు ఒక కృతజ్ఞత చెప్పింది లేదు, మద్దతు ఇచ్చినందుకు ఈమెను ఒకరు కలిసింది లేదు, అయినా కూడా నేనే దించేసా అని. ఇక్కడ కూడా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కనుక ఏమైనా నిజంగానే ఇబ్బందికర పరిస్థితులు వస్తే నేనే క్వీన్ అని చెప్పి ఇంక అప్పుడు బ్రహ్మాండంగా క్రెడిట్ ఓన్ చేసుకోవడం కోసం. అండ్ ఇప్పటి వరకు వైకాపా అగ్రనాయకులను టార్గెట్ చేద్దామనుకున్నారు, వర్కౌట్ అవ్వలే. సో ఇట్లా ద్వితీయ శ్రేణి నాయకులు కనుక టార్గెట్ చేసుకుంటూ పోతే అల్టిమేట్గా అక్కడ ఉన్నటువంటి వైకాపాకు ఇబ్బంది పెట్టొచ్చు, వైకాపా గెలుపును అడ్డుకోవచ్చు అని. ఒకటైతే ఫ్యాక్ట్, నేను వెరీ ఫస్ట్ డేనే చెప్పాను, కనీసం 20 నుంచి 25 నియోజకవర్గాల్లో వైకాపాను ఓడించే బాధ్యత మా చేతుల్లో పెట్టారు అందరూ కలిపి, 20 నుంచి 25 నియోజకవర్గాలు టార్గెట్ చేసుకొని. సో దాంట్లోనే ప్రధానంగా వైకాపా వాళ్ళను బయటకు రావడం, చిన్న చిన్న వాళ్ళను బయటకు లాగేయడం, ఏమైనా కనుక ఆశ చూపడం, ఏమైనా డబ్బు, రకరకాల ప్రలోభాలకైతే గురి చేయబోతున్నారు. ఆ 20 నియోజకవర్గాలు ఏంటివి అనేది కూడా త్వరలో మనం మాట్లాడుకుందాం.